నా పుట్టిల్లు అయితే నేను జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది?
ఎస్ నలభై రెండు
నలభై రెండు రోజులు ఎందుకు ఉండాలి జైల్లో? అండ్ నేను మాట్లాడుకున్న ప్రతి వీడియో కాల్ నేను మస్తాన్ సాయితోనే మాట్లాడుకున్నాను. అది ఎందుకన్నది మళ్ళీ సెకండరీ.
ఎస్
బట్ ఆ మాట్లాడుకున్న కాల్ది క్రాప్ చేసేసి నేను వేరే అబ్బాయిలతో మాట్లాడుతున్నాను చూపించాలనుకోవడం చాలా తప్పు. నేను ఏవైతే కంప్లైంట్ పెట్టానో బాధితురాలుగానే కన్సిడర్ చేశారు. మరి బాధితురాలుగా పెట్టిన కంప్లైంట్ కూడా పక్కన పెట్టేసి శేఖర్ బాషా ప్రతి వీడియోస్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఇస్తున్నాడు.
ఎస్
ఇప్పుడు ఒక జంటను కలపాలండి, విడగొట్టడం కాదు. rajtarun వస్తాడో రాడో కూడా తెలియదు నాకు. అంటే నాకు rajtarun రాడు సరే పక్కన పెట్టేస్తే మిగతా జీవితం ఉండకూడదా నాకు? ఇంకా నేను నేను నా ప్రైవేట్ వీడియోస్ యూట్యూబ్లో పెడుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ మరి?
okay. Raj Tarun next Raj Tarun Lavanya విడిపోయినట్టేనా? కలిసే అవకాశం ఉందా ఏమైనా? ప్ర
మానసికంగా మానసికంగా నా మనసులో నుంచి రాజుని ఎప్పుడూ ఎవరు వేరు చేయలేరండి. నా రాజే అది. నేను హక్కుగా తీసుకున్నా అని అంటారు, లేకపోతే నా రాజు ఎక్కడికి పోతాడు అన్న దాంట్లో నేను ఇది తీసుకున్నానో మరి నాకు తెలియదు. కానీ ఒక డ్రగ్ విషయంలోనే రాజు వెళ్ళిపోయాడు అంటే మాత్రం నేను ఈ రోజు కూడా రాజుని రమ్మన్ను. నేను అదే డ్రగ్ కేసులో నిరపరాధి అని అన్న రోజున రాజు కాలు పట్టుకోవడానికైనా వెళ్తాను, గొడవ పడ్డానికైనా వెళ్తాను, అది కాలర్ పట్టుకోవడమేనా. ఎందుకంటే ఈ రోజు నా మీద ఒక నింద ఉంది కాబట్టి రాజు చూపించడానికన్నా ఒక అవకాశం ఉంది. అదే డ్రగ్ కేసులో నిరపరాధిని బయటకు వచ్చిన రోజున నేను నా రాజుని తెచ్చుకుంటాను, ఆపే హక్కు ఎవరికి ఉండదు ఆ రోజు.
భర్ భార్య భర్త పైన పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కింది అంటే ఆవిడతోటి నేను ఎలా సంసారం చేయాలి అని ఒక కంప్లైంట్ బాగా రేజ్ అవుతుంది, ఒక ఇష్యూ కూడా వస్తుంది రా rajtarun నుంచి.
నేను రాజ్ అవును నేను rajtarun శిక్ష శిక్షించబడాలో లేకపోతే ఇదని కాదు, rajtarun నాకు దూరం అయిపోతాడేమో, rajtarun ఇంకా రాడేమని భయంలో వెళ్ళాను. అది కూడా రాజ్ తరుణ్కి ఒక మాట భయం పెడితే వస్తాడు అనుకొని వెళ్ళాను. ఒక ప్రముఖ ఛానల్ రిపోర్టర్ మా ఇప్పుడు నా డ్రగ్ కేసు అయినప్పుడు అండి, నేను డ్రగ్ కేసులో ఇరుక్కున్నాను అన్న దాంట్లో మరి తెలిస్తే పెద్ద ఛానల్స్ వాళ్ళకే తెలియాలి. ఒక YouTube channel reporter next day మా ఇంటికి వెళ్ళిపోయి మా పేరెంట్స్ దగ్గరికి మైక్ పెట్టేసి ఇంటర్వ్యూ తీసుకుంటూ మీ అమ్మాయిది ఏం లేదని మాకు అనిపిస్తుంది అనుకుంటూ అనడానికి ఆవిడకు మా అడ్రస్ ఎవరిచ్చారు?
Yes
first of all door నెంబర్తో సహా వెళ్ళిపోయింది ఆవిడ డైరెక్ట్గా. ఇప్పుడు తెలిసింది నాకు ఆవిడ mastan sai మనిషి అని, ఆ రోజు నాకు తెలియదు. సో మా జైలు నుంచి బయటకు వచ్చాక మా పేరెంట్స్ నాకు ఆవిడ నంబర్ ఇచ్చి ఒకసారి ఈ అమ్మాయి ఎవరో సపోర్ట్ చేస్తా అంటుంది, ఒకసారి వెళ్ళి కలువు ఇది అన్నప్పుడు ఆ పిల్ల నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసినప్పుడు రమ్మంది. అండ్ ఆ పిల్లని కలిసి ఆ పిల్ల కూడా నా దగ్గరకు వచ్చింది. ఆ పిల్ల నాకు చెప్పింది, రాజ్ తరుణే నిన్నంతా ఇది చేశాడు, నిన్ను వదిలించుకోవాలని ప్లాన్ చేశాడు, ఈ డ్రగ్ కేసులో మొత్తం rajtarun, మేము రిపోర్టర్స్ కదా, మా దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయనుకుంటూ ఆ పిల్ల చెప్పడం, అదే టైంకి mastan sai కూడా చెప్పడం, అదే టైంకి rajtarun కూడా మాల్వీ మల్హోత్రాతో ఉండడం, ఇవన్నీ పెట్టుకున్న నేను నిజంగానే rajtarun చేశాడేమో అనుకోని నేను అదే రిపోర్టర్తో పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దగ్గర ఇప్పుడు ఆఫీసర్ని ఎవరైతే అంటున్నారో ఆఫీసర్ దగ్గరికి ఫస్ట్ నన్ను తీసుకెళ్ళింది కూడా ఆ రిపోర్టరే, ఆ ఫీమేల్ రిపోర్టరే. అమ్మాయి పేరు పెట్రీషా.
From from so నేను ఇప్పుడు అందరికీ తెలియాలి, ఎందుకంటే ఆ అమ్మాయి ఇంకే విక్టిమ్ దగ్గర కూడా వెళ్ళి ఇలా చేయకూడదు.
Yes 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 yes
అండ్ ఆ అమ్మాయి నా దగ్గర lavanya మొగుడు ఎవరు, లావ rajtarun Mastan Sai అని పెట్టారు. ఏంటి ఇలా పెట్టారంటే బ్యాక్ ఎండ్ టీం ఉంటుంది, బ్యాక్ ఎండ్ టీం ఇలా వర్క్ చేయాలంటే మనీ పే చేయాలి మనమని నా దగ్గర అక్షరాల నలభై వేలు తీసుకుంది. నాకే తినడానికి లేదండి, ఒక చీపురు కట్ట కొనుక్కోవాలో లేకపోతే పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాలనుకుంటే కూడా నా పేరెంట్స్ పెడుతున్న టైంలోని మా పేరెంట్స్ డబ్బులే అవి కూడా నలభై వేలు తీసుకుంది. నా దగ్గర వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి, ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. నేను అదే అమ్మాయి పైన లీగల్గా కూడా వెళ్తాము. కాకపోతే మరి నిజంగానే బాధితురాలకి సరే సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటే ఈ రోజు కూడా మీరు చూస్తుంటే అమ్మాయి mastan sai వైపే ఉంటుంది, mastan saiకి అనుకూలంగా చేసుకుంటూ వెళ్తుంది. mastan sai అడ్రస్ చెప్తేనే మా ఇంటికి వచ్చింది, mastan sai చెప్తేనే రాజ్ పైన కేసు పెట్టడానికి ప్రేరేపించింది.
yes
ఎందుకంటే ఫస్ట్ కూడా rajtarun పైన నేను కంప్లైంట్ పెట్ట ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అండి, ఫస్ట్ కూడా rajtarun పైన కంప్లైంట్ పెట్టట్లేదు.
ఇదంతా జరిగింది బాగుంది.
మాల్వి మల్హోత్రా అనే అమ్మాయికి నాకు జరుగుతున్న ఘర్షణలో జరుగుతున్న ఛాలెంజ్ నేను రాస్తానంతే. అక్కడ పోలీస్ ఆఫీసర్ కూడా ఎవరు ఉండరు, కానీ పెట్రీషా వీడియో రికార్డ్ చేసేసింది, రాత్రికి రాత్రికి అప్లోడ్ చేసేసింది. నాకు ప్రామిస్ చేసింది అమ్మాయి అప్లోడ్ చేయనని. ఆ వీడియో బయటకు రావడం వల్ల rajtarun కూడా బయటకు వచ్చి మాట్లాడాడు. దాని తర్వాత అడ్వకేట్ కళ్యాణ్ దిలీప్ సుంకర గారుతో మేము ఫార్మల్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు లేకపోతే rajtarun పైన కంప్లైంట్ పెట్టే ఉద్దేశం లేదు.